కూటమి ప్రభుత్వం అమరావతి రాజధాని ప్రాంతంలోని నీరుకొండ వద్ద ఎన్టీ రామారావు గారి విగ్రహం ఏర్పాటుకు DPR తయారీ పనులను సిలాడియా అసోసియేట్స్కి సిఆర్డిఏ అప్పగించింది. DPR అంటే సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక. ఓన్లీ ఆ ప్రాజెక్ట్ ఎలా కట్టాలా, ఎంత ప్లేస్ కావాలా, ఎన్ని అడుగులు పెట్టాలా, ఏ డిజైన్ పెట్టాలా అనేసి ఒక నివేదిక ఇవ్వడానికి కూటమి ప్రభుత్వానికి అక్షరాల పదకొండున్నర కోట్లు ఖర్చు పెట్టబోతుంది కూటమి ప్రభుత్వం. ఇందుకోసం పదకొండు కోట్లు కూడా కేటాయించేసింది. అయితే DPR తయారీకే పదకొండున్నర కోట్లు ఖర్చు చేస్తే ఇంకా కన్స్ట్రక్షన్ చేయడానికి, అది పూర్తి ప్రాజెక్ట్ పూర్తి అవడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెడతారో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. అంటే వందల కోట్లు ఖర్చు అవుతుంది. అధికారులే నివ్వెరపోతున్నారు, అధికార వర్గాలే నివ్వెరపోతున్నారు. ఏంటి, ఒక నివేదిక తయారు చేయడం కోసం పదకొండున్నర కోట్ల, ఒక ప్రాజెక్ట్ తయారు చేయడం కోసం, పేపర్లో తయారు చేయడం కోసం పదకొండున్నర కోట్ల, ఇదేంటి ఇది అని చెప్పేసి వాళ్ళంతా కూడా అధికారులే నివ్వెరపోతున్నారు. వీళ్ళకి విగ్రహాలు కట్టడానికి, DPR తయారు చేయడానికి అన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారే, మరి ప్రభుత్వ వైద్య కళాశాలను నిర్మించడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఏమన్నాడు? వైద్య కళాశాల నిర్మాణానికి మా దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వం దగ్గర, మేము కట్టలేం అని చెప్పేసి మాట్లాడాడు. పది కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలను అభివృద్ధి చేయడానికి ఐదు వేల కోట్లు అవసరం. ఈ కాలేజీలను ప్రభుత్వమే పూర్తి చేసి నిర్వహించడానికి మా దగ్గర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. ఎవరేం చేసినా పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేదే ఎక్కడికైనా తగ్గేది లేదు. ఇచ్చే విషయంలో ఆదరం బెదరం అని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. వీళ్ళకి ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మించడానికి డబ్బులు లేవు, కానీ విగ్రహాలు కట్టడానికి మాత్రం ఎక్కడి నుంచి వస్తాయో డబ్బులు? అసలు కట్టడం కూడా కాదు, ఒక DPR తయారు చేయడం కోసం కోట్లు ఖర్చు పెడుతున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళు ముగ్గురు ఒక నెలలో ఓన్లీ తిరగడానికి ఫ్లైట్ ఛార్జెస్ ఆరున్నర కోట్లు ఏడు కోట్లు ఖర్చు పెడుతున్నారు ముగ్గురు కలిసి. అంటే సంవత్సరానికి వంద కోట్లు అప్రాక్సిమేట్లీగా ఖర్చు పెడుతున్నారు. ఒక సంవత్సరానికి వీళ్ళు ఫ్లైట్లలో హెలికాప్టర్లో తిరగడానికి వంద కోట్లు ఖర్చు పెడుతున్నారు సంవత్సరానికి. అంటే నెలకి అప్రాక్సిమేట్గా ఏడు ఎనిమిది కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇవి ఈ దుబారా ఖర్చులు కావు. ఆ విగ్రహాలు కట్టడానికి అవి కట్టడానికి మాత్రం డబ్బులు ఉంటాయి, వీళ్ళు <clears throat> జల్సాలు చేయడానికి డబ్బులు ఉంటాయి, ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మించడానికి మాత్రం డబ్బులు ఉండవు. ఎంత దుర్మార్గమో చూడండి. వీటిని అన్నిటి కూడా ప్రజలు కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. విగ్రహం కట్టడానికి DPR తయారు చేయడానికే పదకొండున్నర కోట్లు ఖర్చు పెడితే ఇంకా ప్రాజెక్ట్ కట్ కట్టి చూపించడానికి ఇన్ని ఇంకా ఎన్నో వందల కోట్లు ఖర్చు పెడతాయని కూడా ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. మీకు అందరికీ గుర్తే ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైజాగ్లో బీచ్ దగ్గర Y S R view point, Y S R view point అని అప్పట్లో పెట్టారు. అక్కడే విగ్రహం కూడా ఉండదు, ఏమీ ఉండదు అక్కడ. జస్ట్ ఒక డబ్బా రేకు మీద వ్యూ పాయింట్ అని చెప్పేసి ఒక పెయింట్ ఒక పెయింట్తో రాసి ఉంచారు అప్పట్లో, అంతే, ఇంకేం లేదు అక్కడ. దానికోసం ఆనాడు పచ్చ మీడియాలో చర్చలు ఏ విధంగా మాట్లాడారో మనందరం కూడా చూసాం. మీడియాలో మాట్లాడుంటే మాటలు అప్పట్లో మామూలుగా ఉండేవి కావు. వైఎస్ఆర్ ఏమైనా దేవుడా? మీడియాలో మాట్లాడే మాటలు అవన్నీ కూడా. వైఎస్ఆర్ ఏమైనా దేవుడా? వ్యూ పాయింట్కు ఆయన పేరేంటి? అంత డబ్బు పెట్టి ఎందుకు అవన్నీ చేస్తున్నారు అనేసి గోల చేసేసారు. విధ్వంసం చేస్తుంది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం, వై జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి రా విచ్చలవిడిగా రాశారు, చూపించారు. విధ్వంసం చేస్తున్నారు రాష్ట్రాన్ని అని చెప్పేసి రాశారు. అదేవిధంగా వారు టీవీ డిబేట్లు కూర్చొని పెట్టుకొని సొల్లు కబుర్లు చెప్పారు. ఆ వ్యూ పాయింట్కి మరి అక్కడ బీచ్ ఎదురుగా డెవలప్ అయినటువంటి ఖర్చు అక్షరాల ఐదు లక్షల రూపాయలు, ఐదే ఐదు లక్షల రూపాయలు. కానీ ఇప్పుడు ఒక పార్టీని ఎప్పుడో స్థాపించినటువంటి నాయకుడి విగ్రహానికి మొత్తం DPR ప్లస్ కన్స్ట్రక్షన్ మొత్తం కలిపి నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధమైపోయింది కూటమి ప్రభుత్వం. జస్ట్ ఆ విగ్రహం డిపిఆర్కే పదకొండున్నర కోట్లు, డ్రాయింగ్కు ఎస్టిమేషన్ చేయడానికి పదకొండున్నర కోట్లు. ఇవన్నీ కూడా ఎవడబ్బా సొత్తు, ఎవరి డబ్బులు ఇవన్నీ కూడా? ప్రజల సొమ్ముతో ఇలా ఎందుకు చేస్తున్నారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ వ్యూ పాయింట్ రాసిన దానికి అప్పుడు ఐదు లక్షలకు మాట్లాడుతున్న నోర్లు ఇప్పుడు నూట ఇరవై కోట్ల విషయంలో మీడియా ఎందుకు నోరు మూసుకుని ఉందో కూడా ఒకసారి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎన్టీ రామారావు గారి మీద వేసినటువంటి చెప్పులకు, వైస్రాయ్ హోటల్లో ఎమ్మెల్యేలకు మందు చిందులకు కూడా ఆ రోజుల్లో ఇంత ఖర్చు చేయలేదేమో. ఇప్పుడు విగ్రహం పెట్టడం కోసం పదకొండున్నర కోట్లు ఖర్చు పెడుతున్నారు. విగ్రహం DPR కోసమే, కట్టడం కూడా కాదు, DPR కోసం పదకొండున్నర కోట్లు ఖర్చు పెడుతున్నారు.